Autonagar Varun Motors తమ దగ్గరికి వచ్చే కస్టమర్లను నిండా ముంచుతున్నట్లు మిరియాల అశోక్ ఆరోపించారు. మిరియాల అశోక్ అనే కస్టమర్ ఈ నెల ఇరవై నాలుగున షిఫ్ట్ కారు కొనుగోలు చేశాడు. మూడు రోజుల తర్వాత అసలు కలర్ మారిపోయింది. డ్యామేజ్ అయిన కారుకు మళ్లీ కలర్ వేసి మాయమాటలు చెప్పి అప్పచెప్పడం ఏమిటని ప్రశ్నించగా, ఇప్పుడు ఏమి చేయలేమని, నీ ఇష్టమున్న చోట చెప్పుకో అని వరుణ్ మోటార్స్ యాజమాన్యం బెదిరించడం జరిగిందని మీడియాతో వెల్లడించాడు అశోక్. డోర్ ఒక కలరు, బంపర్ ఒక కలరుగా మారి తమకు కొత్త కారు కొన్న తృప్తి లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. తమకు న్యాయం చేయాలని, న్యాయం చేయని ఎడల కన్స్యూమర్ కోర్టులో కేసు వేసి వరుణ్ మోటార్స్ యాజమాన్యంపై పోరాటం చేస్తానని తెలిపారు.
పేరు మిరియాల అశోక్ అండి.
అది ఏమైంది లోపల మనకి మాట్లాడదాం రండి.
నా పేరు మిరియాల అశోక్.
ఏం ప్రాబ్లం ఏంది అలా?
నేను ఇరవై మాది చిట్యాల నేను ఉండేది. ఇరవై నాలుగు తారీఖు నాడు డెలివరీ తీసుకున్నాను. తీసుకున్నాక ఒక ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం నాకు నాలుగు గంటలకు డెలివరీ ఇచ్చారు. ఆ నుంచి సాయంత్రం డెలివరీ ఇచ్చిన తర్వాత మా పాపని కాలేజీ కాడ దింపడానికి అటు కాలేజీ కాడ నుంచి వెళ్ళి నేను సెవెన్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళిపోయాను. నేను నిన్న చూసుకోలేదు, మొన్న చూసుకోలేదు, ఈరోజు చూసుకున్నాను. ఎంత ఒంటి గంట ప్రాంతాన చూసుకోగానే కాల్ చేశాను. కాల్ చేస్తే ఒకళ్ళు రెస్పాండ్ అయ్యారు, ఒకళ్ళు కాలేదు. తర్వాత నేను ఇక ఒక మేడం వచ్చేసి రమ్మని చెప్పారు. రమ్మని చెప్పే వరకు వచ్చిన వచ్చే వరకులో ఇది పరిస్థితి. అది ఏం కాలేదు అంటారు మేనేజర్ సార్.
మీ కార్కి ఏమైంది?
క్యారేజ్ అది కారుకు వచ్చేసి డోర్లు రిప్లేస్ అయినాయి, ముందల బంపర్లు కూడా రిప్లేస్ అయినాయి. కలర్ టోటల్గా కలర్ చేంజ్ ఉంది. కలరు ఒక సైడ్ ఓ కలర్ ఉంది, ఓ సైడ్ ఓ కలర్ ఉంది. కొత్త కారు తీసుకున్నా.
మీరు కొనేటప్పుడు ఈ కార్ని ఎట్లా ఉంది చూడలేదా మీరు?
కార్ అంటే ఒకటి కొత్త కార్ అంటే మనం కొత్త కార్ అనుకుంటాం, కానీ మనం ఇట్లా piece to piece, door to door ప్రతి ఒక్కటి మనం చూసుకోవాలని చూసుకోలేము. కానీ
అంటే షోరూమ్ వాళ్ళు ఏమంటారు?
షోరూమ్ అంటే మేనేజర్ సార్ ఏమంటారు, నిన్న ఏం చేసిండంటే నిన్న నేను మన సీట్ కవర్ లేపించిన, సీట్ కవర్ అతనే డ్యామేజ్ చేయొచ్చు అని ఓ మాట అన్నాడు మేనేజర్ గారు. ఇది విషయం జరిగింది. తీసుకుని ఇరవై నాలుగు తారీఖు నాడు సాయంత్రం నాకు నాలుగు గంటలకు నాకు ఇచ్చారు డెలివరీ. కార్ పేరు స్విఫ్ట్, స్విఫ్ట్ స్విఫ్ట్ విఎక్స్ఐ. నాకు ఆల్రెడీ రీడింగ్ నలభై నాలుగు కిలోమీటర్లకు నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ త్రీ హండ్రెడ్ దాకా, ప్రజెంట్ త్రీ హండ్రెడ్ ఉంది రీడింగ్ ప్రజెంట్ అయితే. ఇది ఈ కంప్లైంట్ అంటే నాకు న్యాయం జరగాలి. నాకు నాకు అది కారు బదులు కారు ఇస్తే నాకు సంతోషమే. నాకు ఆ కారు మాత్రం డ్యామేజ్ కారు మాత్రం నాకు వద్దు.